Hello, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో egg fry అండి, కోడిగుడ్డు వేపుడు అన్నమాట. అబ్బా, చెప్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. వేడి వేడి అన్నంలో ఇలాగా ఈ కోడిగుడ్డు కారం వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఉట్టి అన్నంతో ట్రై చేస్తాను దీన్ని. చాలా అంటే చాలా స్పైసీగా కమ్మగా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో పప్పుల పొడి వేసాను, ఏం కాదు. తర్వాత 2 స్పూన్ల కారం యాడ్ చేశాను. తర్వాత 4-5 ఎల్లిపాయ రబ్బలు, జీలకర్ర, ధనియాలు వీటిని అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఉడికించిన గుడ్లు అయితే తీసుకున్నానండి. నేను ఒక 6 గుడ్లు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూపించిన విధంగా ఇలాగా కాట్లు అయితే పెట్టుకోండి. కోడిగుడ్డుకైతే అన్ని కోడిగుడ్లకి ఈ విధంగానే కాట్లు పెట్టుకోవాలి. అప్పుడే మనం వేసిన కారం పొడి గుడ్లల్లోకి వెళ్ళి మంచి టేస్ట్ని వస్తుందన్నమాట. చూడండి, గుడ్లు అన్నిటికీ కాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక బాండిల్ తీసుకుందాము. ఒక బాండిల్ తీసుకొని బాండిల్లో మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి మనం ఉడికించిన గుడ్లను అయితే వేయిద్దాము. నేను 6 గుడ్లు అని చెప్పాను కదండి, ఒక 2 గుడ్లు అయితే చితికిపోయాయి అన్నమాట. తొక్కులు అయితే వేసాను, పైన ఓన్లీ వైట్ అయితే వేసి వేయించుతున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం లైట్గా సాల్ట్ యాడ్ చేద్దాము. తర్వాత పసుపు, తర్వాత కారం పొడి కొంచెం అంటే కొంచెము, కొంచెం అంటే కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. వీడియో స్కిప్ అయింది మిరియాల పొడిది. ఇవి లైట్గా పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా అయితే వేయించుకుందాం కోడిగుడ్లను అయితే. ఈ విధంగా వేయించుకుంటే మనకి కోడిగుడ్డు అనేది చాలా మంచిగా కుక్ అయ్యి మంచి రుచి అయితే ఇస్తుందన్నమాట. తర్వాత వేయించాం కదా, తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండిల్లో మనం పోపు దినుసులు అయితే వేయించుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నమాట. ఇవైతే యాడ్ చేస్తున్నాను. వీటిని బాగా లైట్గా వేయించేసుకుందాము. మంచిగా వేగాలండి పోపు దినుసులు అనేటివి. ఇవి వేగాక ఇందులోకి మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రైకి అయితే. ఇవి మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అని ఏం రావనవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రైకి సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఇందాక వేయించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఫ్రైకి సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఇవి కొంచెం వేగాక ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేద్దాము. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఉట్టిది కూడా తినేసేయచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, కారము, ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఆ పొడి అయితే వేస్తున్నాను. ఇది మొత్తం ఆనియన్స్కి పట్టేటట్టు మంచిగా తిప్పేసుకుందాము. ఎక్కడ గడ్డలు లేకుండా మొత్తం ఆనియన్స్కి పట్టేటట్టు మంచిగా వేయించేసుకుందాము మనమైతే. ఇప్పుడు దీన్ని అసలు వేయించుతుంటే ఎంత మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుందంటే దీంట్లోంచి చాలా మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది మనకి. చూడండి, ఆయిల్ కూడా ఏమి ఎక్కువ అవ్వలేదు, మనకి కరెక్ట్గా సరిపోయిందనమాట. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. నిజం చెప్పండి, ఈ కోడిగుడ్డు ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్నాం కదండి ఇందాక గుడ్లు, అవైతే యాడ్ చేసేసుకుందాము. రసంలో కానీ పప్పులో కానీ ఆకుకూర పప్పులు, ఇలాగా ఆకుకూర పప్పులు, ఆకుకూర పులుసు కూరలు చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాగా ఈ పక్కన ఈ egg fry పెట్టుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. కారం పొడి అంతా బాగా ఎగ్స్కి కోటేటట్టు మంచిగా తిప్పేసుకుందాము. ఫైనల్లీ కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. నేను ఈ కోడిగుడ్డు ఫ్రైని వేడి వేడి అన్నంలోకి ట్రై చేసేస్తాను. అన్నం అయితే పొడగలు కక్కుతూ ఉంది. నేనైతే ఒక ఎగ్ వేసుకొని ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను. చూడండి ఎంత రెడ్డిష్గా ఉంది కదా, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.